Pingali Venkaiah 149వ జయంతిని పురస్కరించుకొని అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గ యూనిట్ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఆళ్లగడ్డ టౌన్లోని ఐడిఎస్ హై స్కూల్ వద్ద నిర్వహించిన ఈ వేడుకలో అపుస్మా నియోజకవర్గ అధ్యక్షుడు టి అమీర్ పాషా, కోశాధికారి YN Chandrasekhar, director Shrimati Janaki, principal K Lingareddy, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. పింగళి వెంకయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసి జాతీయ పతాకాలతో నినాదాలు చేస్తూ విద్యార్థులు దేశభక్తిని చాటారు. ఈ సందర్భంగా టి అమీర్ బాషా మాట్లాడుతూ వెంకయ్య స్వతంత్ర సమరయోధుడు, రచయిత, సైనికుడు, వ్యవసాయదారుడు. 1921లో గాంధీజీ సూచనలతో త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. అదే జెండా 1947 జూలై 22న జాతీయ పతాకంగా రాజ్యాంగ సభ ఆమోదించింది. ఇప్పుడు దేశానికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారతరత్న ఇవ్వాల్సిన సమయం వచ్చింది అని అన్నారు.
రూపకర్త పింగళి వెంకయ్యకు, జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్యకు, జాతీయ జెండా పింగళి వెంకయ్యకు, పింగళి వెంకయ్య గారికి, పింగళి వెంకయ్యకు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, పింగళి వెంకయ్యకి, పింగళి వెంకయ్యకి. జై భారత్, జై భారత్, జై భారత్. పింగళి వెంకయ్యకి, పింగళి వెంకయ్యకి, పింగళి వెంకయ్యకి, పింగళి వెంకయ్యకి. అందరు దగ్గర రండి.
సార్ ఇక్కడ
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతి వేడుకలను ఈరోజు మనం ఇండియన్ డిజిటల్ స్కూల్లో కరస్పాండెంట్ మరియు అపుస్మా కోశాధికారి ఓఎన్ చంద్రశేఖర్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకున్న సందర్భంగా అందరికీ కూడా పింగళి వెంకయ్య గారి జయంతి శుభాకాంక్షలు. పింగళి వెంకయ్య గారు వీరు వచ్చేసి కృష్ణా జిల్లా నివాసి. ఎందుకంటే మనం ఈరోజు అందరూ ప్రతి ఒక్క భారతీయుడు సగర్వంగా తల ఎత్తుకొని సెల్యూట్ చేసే జాతీయ జెండాను రూపకర్త ఎవరంటే పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య ఒక గొప్ప దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు, అలాగే వచ్చేసి ఆయన రచయిత, ఒక వ్యవసాయదారుడు, ఒక విద్యావేత్త. అదే కాకుండా ఆయన భారతీయ జాతీయ ఉద్యమ చరిత్ర ఎత్తుకుంటే హోమ్ రూల్ ఉద్యమం కానీ వందే మాతరం ఉద్యమంలో కూడా పాల్గొంటే గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఈ యొక్క మన దేశానికి అంటే ఒక దేశ యొక్క ఒక జాతి యొక్క సంపద కానీ, స్వాతంత్రం కానీ, సౌభాగ్యం కానీ ప్రతిబింబం ఏదంటే ప్రతీక ఒక జెండా. అటువంటి స్ఫూర్తి తీసుకొని ఆయన ఖచ్చితంగా మన దేశానికి ఒక జెండా కావాలి అంటే ఒక స్వాతంత్ర పోరాటంలో తప్పనిసరిగా మనకంటూ ఒక జెండా కావాలి అని ఆలోచించి గాంధీజీ సలహా మేరకు ఆయన 1921వ సంవత్సరంలో బెజవాడలో ఆ రోజు అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు జరుగుతుంటే వెంటనే ఆ యొక్క జెండాను రూపకర్త చేసి త్రివర్ణ పతాకం అంటారు, మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండాను తయారు చేసి వెంటనే గాంధీ గారికి అందించడం జరిగింది. అప్పుడు ఆ రోజు మూడు రంగుల జెండా అంటే పైన వచ్చేసి కాషాయ రంగము, మధ్యలో తెలుపు, కింద ఆకుపచ్చ. ఆ రోజు ఏమంటే మధ్యలో వచ్చేసి ఇది ఏది రాట్నం గుర్తున్నది అనమాట. అట్లా రూపొందించి చేయడం జరిగింది. ఆ యొక్క జెండా విశిష్టత అంటే మన యొక్క స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర సమరయోధులను కానీ ప్రజలను అందరినీ కూడా ఐక్యం చేసి వాళ్ళలో ఒక స్వాతంత్ర కాంక్ష రగిలించి ఆ యొక్క జెండా అంత విశిష్టత అంటే అది కూడా మన తెలుగువాడు రూపొందించాడు, మనం అందరం కూడా గర్వించాలి. కాబట్టి ఇటువంటి జాతీయ జెండాను మళ్ళీ 1947 సంవత్సరం వచ్చేసి జూలై 22వ తేదీన ఈ యొక్క రాజ్యాంగ సభ వచ్చేసి దీన్ని జాతీయ జెండాగా అంటే ఈ మూడు రంగుల జెండాను జాతీయ జెండాగా ఆమోదించడం జరిగింది. అయితే ఆ రోజు ఏమంటే రాట్నం తీసేసి అశోకుని యొక్క ధర్మ పరిపాలన ఆయన యొక్క ధర్మచక్రాన్ని ఈ యొక్క 24 నుండి ఈ యొక్క బ్లూ రంగులో నేవీ బ్లూ రంగులో దాన్ని నిర్ణయం తీసుకుని దీన్ని ఆమోదించడం జరిగింది అనమాట. అంటే ఈ జాతీయ జెండా వచ్చేసి మన భారతదేశ సార్వభౌమాధికారానికి ఒక ప్రతీక, ఒక దేశభక్తికి అయితేనేమి దేనికైతే. మళ్ళీ అటువంటి జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారికి నిజం భారత ప్రభుత్వము ఖచ్చితంగా ఆయనకు ఈ భారతరత్న బిరుదు చేయాలని ఈ సందర్భంగా సవినయంగా వారిని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఎందుకంటే ఈ జెండా చూస్తే మనం ఎక్కడైనా సరే మన ఈ ఫ్లాగ్ చూస్తే భారతదేశం అనేది గుర్తొస్తుంది ఎక్కడ పోయినా కూడా. అంత మనం ఈ జెండాను ఎంతో మనం ఈ యొక్క ఆగస్టు 15 కానీ జనవరి 20 తేదీ కానీ తప్పకుండా జెండా ఎగరేస్తాము. కాబట్టి అటువంటి జెండా రూపకర్త పింగళి వెంకయ్య వాడు తెలుగువాడు కానుక నిజంగా మనం గర్వించాలి. ఈయన అసలు చెప్పాలంటే చాలా గొప్పవాడైనా మహా మేధావి అనమాట. ఆయన అట్లా వ్యవసాయ పత్తి పంట పండించి ఆ వద్ద అప్పట్లో పత్తి పంట పండించి చాలా చేశాడు. తర్వాత వచ్చేసి ఈ యొక్క వజ్రాలు అవన్నీ ఉన్నాయని చెప్పి భూగర్భ పరిశోధన కూడా చేసినటువంటి మహానుభావుడు, అనేక రకాల గొప్ప వ్యక్తి అనమాట. ఈయన ఒక సైనికుడుగా పనిచేశాడు. ఈయన అటువంటి మహోన్నత వ్యక్తి కృష్ణా జిల్లాలో పుట్టడం మన యొక్క ఈ యొక్క మనకి జెండా రూపొందించడం మన యొక్క తెలుగు జాతి అంతా గర్వించవలసిన విషయం. కాబట్టి మహోన్నత వ్యక్తి యొక్క పింగళి వెంకయ్య గారిని ఈరోజు అందరూ కూడా మనం స్మరించుకుంటున్నాము, ఆయనకు ఘనమైన నివాళి అర్పిస్తున్నాము అన్నమాట. ఈ సందర్భంగా మనం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.